Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం.
లగచర్ల రైతులను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
దళిత వ్యతిరేక ప్రభుత్వం,
జై తెలంగాణ.
దళిత వ్యతిరేక ప్రభుత్వాన్ని వెంటనే డిస్మిస్ చేయాలి. దళిత వ్యతిరేక ప్రభుత్వాన్ని వెంటనే, దళిత వ్యతిరేక ప్రభుత్వాన్ని వెంటనే, దళిత వ్యతిరేక సీఎం, దళిత వ్యతిరేక సీఎం, రైతులని జైల్లో పెట్టినటువంటి సీఎం, రైతులని జైల్లో పెట్టినటువంటి సీఎం. జై తెలంగాణ. రైతు వ్యతిరేక ప్రభుత్వాన్ని వెంటనే, రైతు వ్యతిరేక ప్రభుత్వాన్ని వెంటనే, రైతు వ్యతిరేక ప్రభుత్వాన్ని వెంటనే, దళిత వ్యతిరేక సీఎంని వెంటనే.
జై తెలంగాణ. ఈరోజు గౌరవ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో కల్లిబొల్లి మాటలు చెప్పి ప్రజాపాలన అంటూ ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు తన సొంత నియోజకవర్గంలో దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్నను వాళ్ళ భూమి వాళ్ళ మా భూమి మాకు కావాలని అడిగిన పాపానికి దాదాపు నలభై రోజులు నలభై రోజులుగా వాళ్ళు ఈరోజు జైళ్ళలో మగ్గుతున్నారు. ఏవైతే మాటలు చెప్పి ఆ రోజు ఈ బడుగు బలహీన వర్గాలను, ఎస్సీ ఎస్టీలను మీరు ఏవైతే ఆశ చూపి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినరో అవన్నీ తుంగలో తొక్కుతూ ఒకవైపేమో మీ నాయకుడేమో రాజ్యాంగాన్ని చేతులు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు, మీరేమో ప్రజాపాలన స్వేచ్ఛ లేదు తెలంగాణలో ప్రజాపాలన అందిస్తామని చెప్పి మీరు అధికారంలోకి వచ్చి మా పొలం మాకు కావాలి, మా భూమి మాకు కావాలని నీ సొంత నియోజకవర్గంలో రైతులు మా పొలం వాళ్ళు ఏం మీ ఆస్తులు అడగలేదు, మీరు చెప్పిన ఆరు పథకాల్లో పదమూడు గ్యారెంటీలు ఏమీ అమలు చేస్తలేని అడగలేదు, మా కుటుంబాన్ని ఆదుకోమని అడగలేదు, మా మానాన్న మేము బతుకుతాం, మా బతుకు మేము బతుకుతాం, మా భూములు మాకు వదలంటారు అని ఆయన అన్నందుకు దాదాపు నలభై రోజులుగా ఈరోజు జైల్లో పెట్టిండ్రు. ఎక్కడ లేదు ఒక రైతుకు బేడీలేసి చాలామంది కోర్టులకు తీసుకెళ్ళేటప్పుడు తీసుకెళ్ళేటప్పుడు బేడీలు ఉంటాయి. కానీ నాకు ఆరోగ్యం బాగాలేదు, హార్ట్ అటాక్ వచ్చిందని ఒక రైతు ఆవేదన వ్యక్తం చేస్తే రైతుకు బేడీలతోనే స్కానింగ్ చేయించి హాస్పిటల్లో బేడీలతోనే ట్రీట్మెంట్ చేయించినటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వం అనాలి? ప్రజాపాలన అనాలనా? పేద ప్రజల పాలిట విషం చిమ్ముతున్నటువంటి ఈ నాయకత్వాలను ఏమనాలి? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలు ఏ మార్చి ఏదో మీరు ఓట్లు వేయించుకున్నారు, మీరు ఏవైతే మాటలు చెప్పినరో, పదమూడు హామీలు ఏవైతే ఇచ్చిండ్రో ఆ హామీల మీద దృష్టి పెట్టకుండా రోజుకొక వార్త తీసుకొచ్చి ఎన్ని రోజులు ఇట్లా పూటలు గడుపుతారు, ఎన్ని రోజులు పేదవాళ్ళ కడుపులు కొడతారు? పేదవాళ్ళకి ఇచ్చిన హామీలను వాళ్ళు మర్చిపోయినారని అనుకుంటున్నారు. ఒకరోజు మర్చిపోవచ్చు, రెండు రోజులు మర్చిపోవచ్చు, సంవత్సరం కాలం పూర్తయింది. తప్పనిసరిగా ప్రజాక్షేత్రంలోకి మీరు రాక తప్పదు. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తాయి, ఏమని చెప్తారు? ఈ రైతులను ఎందుకు జైల్లో పెట్టినట్టు ఏం సమాధానం చెప్తారు? వాళ్ళకు నచ్చ చెప్పాల్సి ఉండే, వాళ్ళకు సరైనటువంటి అవకాశాలు కల్పించేది ఉండే. మీకు జీవనోపాధి కల్పిస్తాం, లేకపోతే మీ భూమికి భూమి ఇస్తాం, మీకు మీ మిమ్మల్ని ఏదైతే నన్ను ఆశీర్వదించి ముఖ్యమంత్రిని చేసినారో మిమ్మల్ని తప్పనిసరిగా కాపాడుకుంటామని చెప్పాల్సిన నాయకుడే కక్ష కట్టి నలభై రోజుల నుంచి వాళ్ళని జైల్లో పెట్టిండు. వాళ్ళని వెంటనే బేషరతుగా విడుదల చేసి వాళ్ళకి క్షమాపణలు చెప్పి వాళ్ళ పొలాలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఈరోజు పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడికి వచ్చినాం. మా నాయకుడు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన సొంత నియోజకవర్గంలో రైతులపై, దళితులపై చేస్తున్న అరాచకాలకు నిరసనగా ఈరోజు అన్ని విభాగాలకు కాంప్లైంట్స్ ఇచ్చి ఆ కాంప్లైంట్స్ని కూడా తుంగలో దొక్కి అధికార మదంతో ఆయన విరుచుకుపడుతున్న తీరుకు నిరసనగా ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మూసాపేట మండల కేంద్రంలో ఈరోజు ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాలి, ఈ రాజ్యాంగాన్ని అధికార మందబలంతో ఎలా విచ్ఛిన్నం చేస్తున్నారో తెలియాలని చెప్పి ఈరోజు అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ గారికి వినతి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈరోజు ఆయన సొంత నియోజకవర్గం కొడంగల్లో లగచర్ల అనే గ్రామంలో దౌర్జన్యంగా ఆయన వియ్యంకుని వాళ్లకు ఒక ఫార్మా కంపెనీ కోసం, ఫార్మా కంపెనీకి ప్లేస్ కావాలంటే అక్కడ ఉన్న రైతులందరూ కూడా ఈ భూమిలో ఈరోజు మీరు ఫార్మా కంపెనీ పెడితే భవిష్యత్ తరాల్లో ఇక్కడ ఎక్కడ కూడా వ్యవసాయం చేయలేము, కనీసం జీవించాలంటే మంచినీరు కూడా కలుషితమయ్యే పరిస్థితి ఉంటుంది, అందుకే మాకు ఆ కంపెనీ వద్దు, మేము భూములు ఇయ్యమని అన్న పాపానికి వాళ్ళ సొంత భూములు ఇయ్యమంటే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఒక ముఠాలను తయారు చేసి గ్రామాల్లో విచ్చలవిడిగా వాళ్ళ మీద దౌర్జన్యం చేసి, అదేవిధంగా ఈరోజు యావత్తు డిపార్ట్మెంట్ని అంటే పోలీస్ డిపార్ట్మెంట్ను కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ను ఉసిగొలిపి వాళ్ళ దగ్గరికి దౌర్జన్యంగా పోయి వాళ్ళు కాదయా మేము ఇయ్యమని ఆ దాంట్లో కొంత రసభాస జరిగితే దాన్ని అడ్డం పెట్టుకొని దాదాపు ఒక నలభై యాభై కుటుంబాలకు సంబంధించిన వాళ్ళని నిర్దాక్షిణ్యంగా తీసుకుపోయి జైల్లో వేయడం జరిగింది.
అయ్యా ఎందుకు జైల్లో వేస్తున్నారు, మేము చేసిన తప్పేంది, మా పట్టా భూమి మేము ఇయ్యము అని చెప్తే మీరు తీసుకోండి, లేదంటే దానికి ఇంకా ప్రత్యామ్నాయంగా ఎంత రేటు ఇస్తారో చెప్పండి. వాళ్లకు నచ్చజెప్పి తీసుకోవాలి ప్రజాస్వామ్యంలో తప్ప మీరు దౌర్జన్యం చేసి వాళ్ళ మీద అరాచకాలు మీరు చేస్తూ వాళ్ళని జైల్లో పెట్టిన తీరుకు నిరసనగా ఈరోజు ఈ వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున అసెంబ్లీలో ఈ ఈ విషయాన్ని గొంతెత్తి చెప్పుదాం, అసెంబ్లీలో ఈ డిబేట్ చేయండి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అడిగితే ప్రభుత్వం దానికి వెనక్కి పారిపోయి వాళ్లకు అసెంబ్లీలో నుంచే గెంటి వేసే పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని అందరం కూడా రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకుపోవాల్సిన బాధ్యత బీఆర్ఎస్ పార్టీగా మాకుంది కనుకనే ఈరోజు ఇది అంతా కూడా ప్రజలకు చేరవేస్తూ ఉన్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు, ఈ దౌర్జన్యాలు ఎక్కువ రోజులు నడవవు. మీరు మొత్తం కూడా ఒక సర్పంచ్గా కానీ ఒక వార్డు నెంబర్ కానటువంటి మీ అన్న తిరుపతి రెడ్డి గారు నియోజకవర్గంలో పోలీస్ బందోబస్తుతో, అంటే కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆయనని వెంబడి ఉండి ఆయన నియోజకవర్గంలో మొత్తం తిప్పుతారు. అదే లగచర్ల గ్రామానికి ఒక మాజీ శాసనసభ్యులు గత పది సంవత్సరాలు ఆ ప్రజలకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు వస్తే ఆ నియోజకవర్గానికి రానివ్వరు. ఈరోజు ఎంపీగా గెలిచినటువంటి బీజేపీ ఎంపీ క్యాండిడేట్ని కూడా మీరు ఆ నియోజకవర్గానికి పోనీయరు పోలీసులు. కానీ అదే తిరుపతి రెడ్డి గారు వస్తే మీరు ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఏం ప్రోటోకాల్ ఉందని ఆయనకు బందోబస్తు ఇచ్చి మీరు ఆ నియోజకవర్గంలో తిరగనిస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు అందరూ కూడా మీ అధికార బలం ఎన్ని రోజులు పనిచేయదు. అధికారం అనేది కొంతవరకు మాత్రమే, దాన్ని దుర్వినియోగం ఎన్ని రోజులు చూస్తున్నారో జనం అంతా కూడా చూస్తూ ఉన్నారు. ఈ అధికార దుర్వినియోగం అనేది నీకన్నా చాలామంది నియంతలు ఇంతకుముందు ఉన్నారు, కాలగర్భంలో కలిసిపోయినారు తప్ప వాళ్ళు ఏం కూడా సాధించింది లేదు. మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మీ అరాచకాలు ఇంకా ఎక్కువ రోజులు సాగవు. మీ పూర్తి కాలం కూడా మీరు ఉంటారో లేదో దృష్టిలో పెట్టుకోండి. మీకు అవకాశం లేక లేక ఈ ఈ జిల్లా వాసునికి ఒక ముఖ్యమంత్రి వచ్చిందని ఈ ప్రాంత వాసులు తొలుత కొంత భావించినరు. కానీ నీ రాక్షస పాలన చూసిన తర్వాత ఈ జిల్లా వాసుడైనందుకు మేమే అవమానపడుతున్నామని ప్రజలందరూ కూడా చీత్కరించే పరిస్థితిని అందరం కూడా చూస్తూ ఉన్నాం. దయచేసి ఇప్పుడైనా కానీ కళ్ళు తెరిచి మీరు ఎక్కడైతే ఈ జిల్లాకు ఏం చేస్తే ఈ ప్రజలు బాగుపడతారో, గా కర్వేనా ప్రాజెక్టు ఉంది, ఈ పాలమూరు రంగారెడ్డిలో భాగంగా ఉన్నటువంటి కర్ణ కర్వేనా ప్రాజెక్టుకు ఇమీడియట్ మీరు క్యాన్సిల్ చేసిన కాల్వలను మీరు వెంటనే తవ్వి ఈ ప్రజలకు నీళ్ళు ఇచ్చే దాంట్లో మీరు భాగస్వామ్యం కండి. ఇక్కడ ఎంతో నేషనల్ హైవే రోడ్డు ఉంది, ఇవాళ ముఖ్యమంత్రి స్థానం ఉంది నీకు, నువ్వు ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పు, ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి కల్పించు. ఇటువంటి దాంట్లలో నీవు జిల్లావాసుడుగా మెప్పు పొందు తప్ప ఇలాంటి అరాచకాలు చేసి దౌర్జన్యాలు చేసి నీ నీ యొక్క బంధుగణానికి ఈ భూములు తాకట్టు పెట్టే కార్యక్రమాలు మీరు చేయొద్దని చెప్పి తెలియజేస్తూ ఇందుకు నిరసనగా యావత్ మండల పార్టీ ఈరోజు ఈ అంబేద్కర్ సాక్షిగా ఈ ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం.